నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం వికారాబాద్ జిల్లా రైతుల దగ్గరకు వచ్చినామండి. రైతు వచ్చేసి నరేందర్ గారు. నరేందర్ గారి దగ్గర పత్తి ఈ ఏరియాలో మొత్తం వర్షాలు బాగా తెలుసు కదండి. కామారెడ్డి, వికారాబాద్ సైడ్ బాగా వర్షాలు పడి, తాండూరు సైడ్ వర్షాలు పడి చేలన్నీ చాలా ఖరాబ్ అయినాయండి. కానీ రైతు మాత్రం దాన్ని అధిగమించిండు. ఖాతా కూడా మీరు చూస్తున్నారు కదా, ఒకసారి ఖాతా కూడా చూడండి, ఏమేమి మందులు కొట్టిండు, ఈ విధంగా ఎట్లా దిగుబడి తీసిండు ఒకసారి నరేందర్ గారు అడుగుదాం. నమస్తే నరేందర్ గారు, ఎన్ని ఎకరాలు వేసినారు?
నమస్తే. మొత్తం నాలుగు ఎకరాలు అనేది నాలుగు ఎకరాలు.
మొత్తం నాలుగు ఎకరాలు వేసినావు. ఓకే, ఎట్లా అంటే మేము వస్తున్నాం కదా, అన్ని ఖరాబ్ అయినాయి చేలన్నీ. నువ్వు బాగా చూసినావు కదా, బాగుంది చేలు బాగున్నాయి, అసలు కాయలు బాగా పట్టింది. ఏమేమి మందులు కొట్టిర్రు, అసలు ఎట్లా చేసారు సాగు విధానం?
నేను కంటిన్యూ వర్షాలు ఉన్నాయి పది రోజులు.
అవును,
వర్షాల వల్ల మొత్తం చేను మొత్తం ఎరుపు ఎక్కిపోయింది.
మొత్తం అందరివి ఏరియా.
మొత్తం అన్నీ మొత్తం ఎరుపు ఎక్కిపోయిన తర్వాత నేను గ్రోతిన్ అద్వైత కొట్టాను.
ఓకే, అద్దు గురించి చెప్పు చాలు.
కొట్టిన తర్వాత పదిహేను రోజులు వారం రోజుల వరకు కలర్ చేంజ్ అయిపోయింది. నేను ఇప్పటివరకు కొట్టింది దీంట్లో రెండే సార్లు మందు, అగ్రిషైన్ కంపెనీవి విఖ్యాత ఒకటి, తర్వాత అద్వైత ఒకటి, రెండే మందులు, వేరే కంపెనీ మందులు వాడలేదు.
అంతే ఇంక ఇంక కొట్టలే ఇంత.
రెండే సార్లు పిచికారీ చేశాను. ఇప్పుడు రేపు ఎల్లుండి నందక్క కొడతాను.
రేపు వెళ్ళి నందక కొడతావు.
నందక్క కొడతాను.
మరి అద్వైత ఎట్లా కొట్టినావు? ఎట్లా ఎన్ని పంపులు కొట్టినావు?
పన్నెండు పంపులో కొట్టిన, పన్నెండు పంపు.
పన్ను పంపులు కొట్టినావు. అంటే పూత ఖాతా బాగా పెరిగింది కదా, ఈ అద్వైతలో ఏమేమి కలిపి కొట్టుకున్నావు?
అద్వైతలో గ్రోతిన్ కలుపుకున్నాను.
అద్వైత కొట్టడం వల్ల ఏమేమి గమనించారు? అంటే దోమ ఉండే నల్ల దోమ, నల్లి,
పేనుండే పేనుండే ఎర్ర నల్ల పేనుండే నల్ల పేనుండే జీటా ఉండే జీడా ఉండే బాగా.
పేనుండే, ఎర్ర పేను, నల్ల పేను ఉండే, జీడ ఉండే,
తర్వాత మొత్తం ఎరుపెక్కిపోయిండే చేను, ఎరుపెక్కింది మొత్తం చేను అంతా వానలకే ఎరుపెక్కిపోయిండే.
మొత్తం ఎరుపెక్కిందా? వానలకేనా? వర్షాలకు మొత్తం ఎరుపెక్కింది.
ఎరుపెక్కిన చేను కొట్టిన తర్వాత రిజల్ట్ ఇట్లా అయింది, పచ్చగా వచ్చింది.
రిజల్ట్ మంచి పచ్చగా వచ్చిందా? మంచిగా చెట్టు కూడా నిగనిగలాడుతుంది, మంచిగా ఉంది పచ్చగా. అసలు చెట్టు కాయ కూడా ఇంత బాగా కాసింది, లావు సైజు కూడా బాగా వచ్చింది. ఏ రకం ఇది? చాలా మంది రకం అడుగుతారు.
ఇది క్రిస్టల్ త్రిబుల్ నాకై గ్రోతింగ్ అంతే మంచి రిజల్ట్.
అద్వైత గ్రోతింగ్ కొట్టడం మంచిగా కొట్టడం వల్ల నీకు ఎర్రది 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 ఎర్ర
ఎరుపుదనం అంటూ మొత్తం ఎరుపు పోయి
తగ్గింది, ప్లస్ మీకు మళ్ళీ ఖాతా.
ఆక్సిజన్ అందినట్టు అయింది. ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్కు ఎట్లయితే ఆక్సిజన్ ఇస్తారో దంటూ కూడా ఈ మందులు కొట్టిన తర్వాత నాకు రిజల్ట్ వచ్చింది.
అవునవును,
ఇది ఒక్కటే కాదు, నేను చేసిన వేరే చేను కూడా ఉంది, సేమ్ అది కూడా అదే రిజల్ట్.
ఓకే ఓకే, అది కూడా చూద్దాము. అంటే ఇప్పుడు మీకు ఇంత చెట్టు కూడా కనుపు కనుపుకు వచ్చింది, కాయ కూడా ఎట్లా వచ్చింది చూడు. ఇది కాయ, ఈ కాయ కూడా బాగా వచ్చింది.
ఫోర్ మంత్స్లో నేను టూ రెండే సార్లు మాత్రమే పిచికారీ చేసిన, రెండు సార్లు మాత్రమే చేసిన, కాయ వచ్చింది.
రెండు నాలుగు నెలల్లో రెండు సార్లు పిచికారీ చేసిన ఈ రకంగా కాయ వచ్చింది.
గూడ చూడండి, గూడ గిట్టంగా బాగుంది.
అవును, పైన గూడ కూడా ఇక్కడంతా గూడే పడుపు చూపించద్దు కానీ మొత్తం చెట్టు కొసలకు కూడా గూడు వచ్చింది ఇప్పుడు. ఓకే, అద్వైత అనేది నీకు అన్ని దోమ, నల్లి, పురుగు మూడు పోతాయి.
పురుగు మొత్తం బయట నాలుగు రకాలు ఇస్తాడు, ఆకు కానీ పురుగు కానీ దోమ కానీ.
ఒక్కసారి చూడండి, వచ్చేసి మన కంపెనీ అగ్రిషియన్ కంపెనీ అద్వైత, తర్వాత వచ్చేసి గ్రోతింగ్, ఈ రెండు కలిపి కొట్టడం వల్ల నరేందర్ గారు చెప్పడం ఏంటంటే ఎర్రగా అయిపోయిన చేను, అంటే వర్షాలకు బాగా ఎర్రగా అయిపోయింది, ప్లస్ నీకు పూత ఖాతా లేకున్నా కూడా మంచి క్రాప్ దిగిందండి.
గ్రోతింగ్.